Revanth Reddy గారు ఇంటికి కొత్తగా ఏం కాదు, ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వాకింగ్ చేస్తుంటాడు, వస్తుంటాడు. ఈసారి వచ్చిన దానికి ఏంటంటే జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన వచ్చిండు, ఇంతే. ఇంకా దాని తప్ప వేరే ముచ్చట ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీలకు ఏమైనా ఆహ్వానించారు?
ఆ మాట ఆయన మాట్లాడలేదు, ఈ మాట నేను మాట్లాడలేదు. ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే, అన్న మహబూబ్ నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు, ఆయన కూడా మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించినావు, అటువంటి దగ్గర నీకు సీట్ రాలేదు అని ఆయన బాధను వెలగక్కటానికి పర్సనల్గా పొద్దున పేపర్ చూసిండంట, ఆంధ్రజ్యోతిలో పైన అరుణాకు సై జితేందర్ రెడ్డికు నై అని చెప్పి వచ్చిందంట. అది చూసినా అన్న చాలా బాధగా ఉంది, అందుకని నేను కలిసిపోనికి వచ్చినా అని చెప్పిపోయాడు.
అక్కడ సీట్ రాలేదు కాబట్టి ఇక్కడ ఏమైనా సీట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి? అసలు ఏమన్నా డిస్కషన్ ఏమన్నా?
ఎందుకు అటువంటి ఏం లేదమ్మా, ఎందుకంటే వాళ్ళ సీట్లు already they offered their seats కదా, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినాయి కదా.
అంటే 2009లో మీరు చేవెళ్ల నుంచి పోటీ చేశారు, మళ్ళీ చేవెళ్ల నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
అవును,
మల్కాజ్గిరి నుంచి
చేవెళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి, మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలాట్ కావడం జరిగింది. కాబట్టి అటువంటి ఛాన్స్లు ఏం లేదు, దాని మీద ఏం ఊహించుకోకండి మీరందరూ.
మల్కాజ్గిరి మీకు ఇస్తారని
మల్కాజ్గిరి నుంచి
ఆయన మల్కాజ్గిరి నేను చెప్తున్నా కదా మీకు, ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు, ఏ ఒక్క సీటు గురించి కూడా చర్చించలేదు.
ప్రచారం జరుగుతుంది బయట. మల్కాజ్గిరి
ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చిండు.
మీ పార్టీ టికెట్ ఇవ్వలేదు సార్, మీ డెసిషన్ ఏంటి అసలు? మీరు మీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
నేను ఉన్నా కదా, పార్టీతో ఉన్నాను, పార్టీ ఎంబడే ఉన్నాను, మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు? హ్యాపీగా ఉన్నాను, ఇది చేసుకుంటున్నా, పార్టీ ఎంబడే ఉన్నాను నేను.
అంటే భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏంది?
ఓకే, భవిష్యత్తు మా అధిష్టానం నిర్ణయిస్తుంది నా మీద.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.